ఓం నమో వెంకటేశాయ. కేంద్ర ప్రభుత్వం దాదాపు 2004 నుండి పనికి ఆహార పథకం, ఉపాధి హామీ పథకం కింద కరువు ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలకైతేనేమి, వ్యవసాయదారులకైతేనేమి అందరికీ అందుబాటులో విధంగా పనికి ఆహార పథకం ప్రవేశపెట్టింది. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది ఇంకా మరిన్ని పని దినాలు పెంచి దిగ్విజయంగా సాగుతున్నది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి ఉపాధి హామీ కూలీలకు మరిన్ని పని దినాలు పెంచి వ్యవసాయానికి ఈ రైతు కూలీలను, ఉపాధి హామీ కూలీలను అనుసంధానం చేస్తే వ్యవసాయం చేసే వ్యవసాయదారులందరికీ కొద్దిగా సులభతరంగా ఉంటుంది, వ్యవసాయం ఖర్చు తగ్గుతుంది. విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఉపాధి హామీ కూలీలకు మరింత వ్యయం పెంచి పని దినాలు పెంచాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.